మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనము వినాయక చవితికి ముందు మనము ఎక్కడికి వెళ్ళి వినాయకుని తెచ్చుకున్నాము, మన కాలనీలో వినాయకుని, దాంతోపాటు తోడు వినాయకుని ఎక్కడ తెచ్చుకున్నాము, మన ఇంట్లో కావాల్సిన వినాయకుని ఎక్కడ తెచ్చుకున్నాము, అవి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలాంటి మూర్తులు ఉన్నాయి, రకరకాల గణపతి రూపాల్లో ఎలా దర్శనం ఇచ్చారు అనేటువంటి ఈరోజు వీడియో అనమాట. అక్కడ నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది, నువ్వు ఇప్పుడు వినాయక మూర్తులను చూపిస్తున్నావా అనుకుంటున్నారా? సారీ అండి, కొంచెం ఫోన్లో స్పేస్ లేకపోవడం వల్ల, నాకు పని టైం దొరకకపోవడం వల్ల వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే కొంచెం లేట్ అయింది. ప్లీజ్ లేట్గా వచ్చిన లేటెస్ట్గా మనం చూసినటువంటి వినాయక మూర్తులు ఎలా ఉన్నాయి, మన ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడు ఎలా ఉన్నారు, తర్వాత మన కాలనీలోకి తీసుకున్న వినాయకుడు ఎలా ఉన్నారు, మనం ఎక్కడెక్కడ చూసాము, ఎలా ఉన్నాయి ఏంటి అనేది అన్నీ రోజు వీడియోలో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే ఫస్ట్ మన కాలనీలో వినాయకుడి కోసం అయితే మా వాళ్ళు దగ్గర దగ్గర ఒక వినాయక చవితి కంటే 20 డేస్ 30 డేస్ ముందు నుండి అయితే వినాయకుని చూడడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఎక్కడ బాగుంది చూసి సెలెక్ట్ చేసుకుని ముందుగానే ప్రీ బుకింగ్ చేసి పెట్టుకుంటారనమాట. మనము కొంచెం వినాయక చవితి దగ్గర పడుతూ ఉన్నప్పటికీ మనకి కావాల్సినటువంటి వినాయకుడి ప్రతిమ దొరకకపోవచ్చు, మనకి నచ్చింది దొరకకపోవచ్చు. అలా అనేసి ముందైతే బుక్ చేసుకుంటే ఎప్పుడు కూడా అంతే. ఫస్ట్ అయితే మా వాళ్ళు సుచిత్ర దగ్గరికి వెళ్ళేసి చూసారనమాట. అక్కడ డైరీ ఫామ్ రోడ్ నుండి స్టార్ట్ చేస్తే సుచిత్ర సిగ్నల్స్ వరకు చాలా ఉంటాయి రోడ్ పైన. ఈ మధ్య చాలా వరకు షర్ట్స్ వేసుకొని పెడతా ఉన్నారు. అక్కడ వెళ్ళి చూసి వచ్చారు 2 టైమ్స్, కానీ ఏది కూడా నచ్చలేదన్నమాట. కొన్ని నచ్చినవేమో మన బడ్జెట్లో రాలేదు. అలా అనేసి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉప్పల్ కూడా వెళ్ళి చూసారు. అక్కడ చూసి కూడా ప్రైజెస్ ఎక్కువగానే అనిపించాయంట. సరే 2 ప్లేస్లో చూసినా నచ్చట్లేదు, ప్రైస్ ఎక్కువగా ఉన్నాయి కదా మనకు నచ్చినవి అనేసి ఫైనల్గా అయితే ధూల్పేట అయితే వెళ్ళారు. ధూల్పేట వెళ్ళి అక్కడ మనకు నచ్చినటువంటి వినాయక మూర్తులు అయితే చూసేసి ఫైనల్గా అయితే ధూల్పేట అయితే వెళ్ళారు. ధూల్పేట వెళ్ళి అక్కడ మనకు కావాల్సినటువన్నీ తీసుకున్నారనమాట. అవి కూడా చూపిస్తాను. అయితే నేనైతే ఆ లోపల ఇంకా వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కదా, వినాయక చవితికి కావాల్సినటువంటి షాపింగ్ అయితే చేసేసుకున్నాను. గ్రాసరీస్ కొన్ని అవసరం ఉండే గ్రాసరీస్ తీసుకున్నాను డీమార్ట్కి వెళ్ళి. ఎందుకంటే ప్రసాదాలకు కావాలి కాబట్టి ఇంట్లో వాడినటువంటి ఐటమ్స్ కాకుండా మళ్ళీ అన్నీ ఫ్రెష్గా ఉన్నటువంటి ఐటమ్స్ తెచ్చుకుందాం అనేసి ప్రసాదాలకు కావాల్సినటువంటి మినపప్పు కావచ్చు, పెసరపప్పు ఇవన్నీ తెచ్చుకున్నాను. ఎందుకంటే పెసరపప్పుతో నేను భక్ష్యాలు చేసుకుందాం అనుకున్నాను, భక్ష్యాలు, తర్వాత గోధుమ పిండి, తర్వాత మినపప్పుతో వడ చేద్దాం అనుకున్నాను అవి, చక్కెర, దేవుడి దీపానికి కావాల్సినటువంటి ఆయిల్స్, ధూపము ఇలాంటివి. తర్వాత ఇంట్లో కావాల్సిన కొన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నాను. దాంతోపాటు నాకు ఇతర ఐటమ్స్ కొన్ని కావాలి అనుకున్నాను. నక్షత్ర హారతి ఇవ్వాలి అనిపించింది మన వినాయకుడికి. ఎందుకో నాకు కొన్ని కొన్ని అలా అనిపిస్తూ ఉంటాయి. మనము ఎక్కడికో వెళ్ళి చేయలేనటువంటి పూజలు మన దగ్గర మనకు అందుబాటులో ఉన్నప్పుడు అలా చేస్తే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడికి మనం ఎన్ని రకాల ప్రసాదాలు చేసి పెట్టినా దేవుడి వరకు చేరదు. దేవుడికి ఇచ్చేది మనం ఏంటి? ధూపము, దీపము, నైవేద్యము. ధూపము దీపం మాత్రమే దేవుడి వరకు వెళ్తుంది. నైవేద్యం దేవుడికి చూపిస్తాం, మనం తింటాం కదా అనిపించింది. అలా అనేసి రకరకాల హారతులు అయితే ఇవ్వాలి అనుకున్నాను. ఎక్కడో చూసాను అనమాట. నాకు ఇంట్లో కూడా ఎక్కువగా దేవుని అలంకరణ చేసుకోవడము, శ్లోకాలు చదువుకోవడం ఇష్టం అనమాట. మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది. హ్యాపీనెస్ ఎక్కడ ఉందో మనం అక్కడ మనసుని కూల్గా ఉంచుకోవాలని నా ఫీలింగు. అయితే మేమైతే సికింద్రాబాద్ వెళ్ళి నాకు కావాల్సినటువంటి నక్షత్ర హారతి పెద్ద చూశాను. స్టాండ్లు అది చూపించగా అది చాలా హెవీ వెయిట్ ఉంది. తర్వాత వచ్చేసి ఫిక్స్ చేసిన కరెక్ట్గా రాలేదన్నమాట. అది వద్దులే అనిపించింది. అది ఇంట్లో దేవుడి రూమ్లో అయితే కంఫర్ట్గా ఉండదు. అది మా హస్బెండ్ ఇస్తేనే ఇవ్వగలుగుతాను, నేను ఇవ్వాలనుకుంటే ఇవ్వలేను కదా అనిపించింది. అలానే చిన్న చిన్న దీపాలు అయితే తెచ్చుకున్నాను. మొత్తం నాకు నక్షత్రాలు 27 నక్షత్రాలు కదా, ఆ 27 నక్షత్రాలు అవి పెట్టడానికి ఇద్దరి ప్లేట్లు చూశాను. అక్కడ ఏవి చూసినా అన్ని చిన్న చిన్నగా అనిపించింది. ఇంకా కొంచెం పెద్దదంటే నా దగ్గర తాంబాలం ఉంది ఆల్రెడీ, ఆ తాంబాలంలో పెట్టేసి ఇచ్చేసుకోవచ్చు. నక్షత్ర హారతి అనేసి అది తెచ్చుకున్నాను. దాంతోపాటు నాకు పంచహారతి, ఏకహారతి, తర్వాత దేవుడికి మనం ఎన్ని రకాల హారతులు ఇచ్చాము, ఎంత మంచిగా పూజ చేసాము అనేది ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టాము అంటే ఆ ప్రసాదాన్ని మనమే తింటాం కదా అనిపిస్తుంది. అందుకని ఏకహారతి, పంచహారతి, నక్షత్రహారతి, పుష్పహారతి, తర్వాత కాసు హారతి, బిల్వ హారతి, ఇలా రకరకాల హారతులు ఇస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి తృప్తి అనిపిస్తుంది. కానీ రెండు హారతులు అయితే ఇవ్వాలనుకున్నాను, కానీ ఆ లాస్ట్ టైంకి నాకు వీలు కాలేదు. కాసు హారతి, బిల్వ హారతి ఒక్కటి మిస్ అయిపోయాను. అంతే, కొన్ని మనం చాలా అనుకుంటాము, ముందు నుండి ఫుల్ ప్లానింగ్లో ఉంటాం, కానీ అది మనం ఎంతవరకు చేయాలని రాసి పెట్టుంటే అంతవరకు మాత్రమే చేయగలుగుతాము. వినాయకుడికి ఇష్టమైనటువంటి గరకమాల ఇచ్చాను. తర్వాత మనం రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ పువ్వులతోటి మల్లెపూల మాలలు ఇచ్చాను. ఇంకొక మాల ఒకటి మిస్ అయిపోయాను. అదేంటి అంటే వడమాల ఇవ్వాలి అనుకున్నాను, అదొక్కటి మిస్ అయిపోయింది. అసలు తమలపాకుల మాల ఇస్తారా ఇవ్వరా అన్న డైలమాలో ఉండే నేను ఇంకా ఇవ్వకూడదు అనే టైంకి అది కూడా ఇవ్వచ్చు అని అర్థమైంది.
మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను.
అయ్యో మిస్ అయిపోయానే అనిపించింది. అదే చెప్తాను కదా, మనం ఏది ఎన్ని అనుకున్నా అది ఏది చెయ్యాలి, ఏది జరగాలంటే అక్కడి వరకే అవుతుంది.
మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. బిలేటెడ్ వినాయక నిమజ్జనం కూడా రేపు ఉంది, కానీ వినాయక చవితి రోజు వీడియోని అయితే ఈరోజు రిలీజ్ చేస్తున్నాను.
అంతకుముందు ఇచ్చాను తమలపాకుల మాల, కానీ ఇవ్వాలా ఇవ్వద్దా అన్న డైలమాలో ఉండే అనమాట.
ఇంకా పండగ బిజీలో అసలు వీడియోస్ అనేటువంటిది ఎడిట్ చేయడానికి ఇలా చూస్తున్నాము.
తర్వాత అయితే ఇంకా వినాయకుడి సెలెక్షన్ అయితే లేదనమాట, అందుకోసమని డిలే అయింది.
ఇప్పుడు నేను చూపించేటువంటి ఈ బుజ్జి బుజ్జి వినాయకులన్నీ కూడా మనము సుచిత్ర సర్కిల్స్లో మేమైతే వినాయక చవితికి ఒక రోజు ముందు రోజైతే వెళ్ళి ఇంట్లో వినాయకుడిని, తర్వాత కాలనీలో పెట్టేటువంటి వినాయకుడికి, తోడు వినాయకుడి కల్లా ఆ వినాయకుడి కోసం అయితే వెళ్ళామన్నమాట.
అయితే నేనైతే ఈ యొక్క వినాయక చవితి పండుగ కోసమని కొంతవరకు అయితే షాపింగ్ చేశాను. ఏమేం షాపింగ్ చేశాను ఏంటి అనేటువంటిది కూడా చెప్తాను. నాకు పూజ దగ్గర కావాల్సినటువంటి కొన్ని ఇతర సామాన్లు అవసరం ఉండే అవన్నీ తెచ్చుకున్నాను అనమాట.
నేను మా హస్బెండ్ వెళ్ళాము.
నాకు నక్షత్ర హారతి దీపారాధన చేయాలి అనిపించింది.
అక్కడ అన్నీ చూస్తూ ఉన్నాము. నాకు యాక్చువల్గా ఈ యొక్క వినాయకుడి ప్రతిమల సెలెక్షన్ అయితే అసలు రాదు.
దాంతోపాటు మనం ఏంటంటే పసుపు కుంకుమ పెట్టుకోవడం కోసం నా దగ్గర పంచపాత్ర ఉంది, కానీ ఆ యొక్క పంచపాత్ర కాకుండా చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి అనుకున్నాను.
నేను ఎప్పుడు వెళ్ళాను అనమాట. ఎప్పుడైనా మా ఆయన తీసుకొస్తారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అన్నయ్య కానీ నాన్న కానీ తీసుకొచ్చేవాళ్ళు. ఇంటికి తీసుకొచ్చాక ఓకే బాగుంది అనిపించే 100 చూసి దాంట్లో ఒకటి సెలెక్ట్ చేయడం కూడా గ్రేట్ కదా.
పంచపాత్ర అయితే మన ఇంట్లో దేవుడి దగ్గర కోసం మాత్రమే వాడతాం కదా, దేవుడి దగ్గర వాడింది మళ్ళీ బయటికి తీసుకెళ్ళి మనతో పాటు ఇంకా చాలామంది వాడుతూ ఉంటారు, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దేవుడి దగ్గర బొట్టు పెడితే బాగుండాలి అనిపించింది.
నేను ఏది చూసినా కొన్ని కలర్ఫుల్గా కనిపించినాయి చూస్తే మా హస్బెండ్ చెప్పారు కలర్ కాదు చూడాల్సింది, ఫస్ట్ వాటి యొక్క ముఖ కవలికలు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసి సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత కలర్ అంటే తర్వాత ఆప్షన్ అని చెప్పారన్నమాట.
అందుకని దేవుడి రూమ్లో ఉండేది అట్లనే ఉంచేసి మళ్ళీ పంచపాత్ర ప్లేస్లో చిన్న చిన్న బౌల్స్ అయితే తీసుకున్నాను ఒక 5.
సరే అమ్మ అయితే నాకైతే తెలియదు అనేసి తనే సెలెక్ట్ చేశారనమాట. తను చాలా తొందరగా సెలెక్ట్ చేసుకుంటారు తెలుసా.
వాటిని మనము ఇలా పూజల టైంలో బయటికి తీసుకెళ్ళడానికి పసుపు కుంకుమ గంధము అక్షతలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
100 ఉన్నా సరే దాంట్లో ఒక 2 నిమిషాల్లో ఇక్కడ కూర్చుని 100 మొత్తం ఇలా చూసేసి సెలెక్ట్ చేసుకుంటే అసలు అలా సెలెక్ట్ చేయడం కూడా ఒక ఆర్ట్ అనిపిస్తుంది.
దాంతోపాటు ఇంట్లో మనము ఎక్కువ ప్రసాదాలు పెట్టాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న బౌల్స్ ఉంటే ప్రసాదాల గిన్నెలాగా కూడా వాడుకోవచ్చు అనమాట.
ఇలా ఏది చూసినా బాగా అనిపిస్తుంది. నాకు ఇలా క్లాత్ తోటి డ్రెస్ లాగా కుట్టారు చూడండి, అది చాలా బాగా అనిపించింది.
నా దగ్గర ఉన్నాయి ప్రసాదాల గిన్నెలు ఇత్తడివి, కానీ 5 ఏంటి మనకి పెద్ద పెద్ద సైజులో ఉన్నాయన్నమాట.
అవైతే కొంచెం ప్రైస్ హెవీగా ఉన్నాయి.
అక్కడ నేను దేవుళ్ళని అలంకరించుకొని తర్వాత పువ్వులు పెట్టుకున్న తర్వాత నాకు ఎక్కువ ప్రసాదాలు పెట్టడానికి బౌల్స్కి ప్లేస్ సరిపోవట్లేదు అనమాట.
తర్వాత వినాయక చవితి కంటే ఒక 4-5 రోజుల ముందే మంటపం కూడా రెడీ చేసుకున్నారు. చెప్పాను కదా మా వాళ్ళు ముందే వినాయకుడిని ఆర్డర్ ఇచ్చి తెచ్చేసుకుంటారు అనేసి.
అందుకని నేను ఏం చేశాను అంటే చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది కదా అనిపించేసి ఒక 5 బౌల్స్ అయితే తీసుకుని, యాక్చువల్గా 9 బౌల్స్ తీసుకోవాలి అన్న ప్లానింగ్ ఉండే, కానీ price కొంచెం ఎక్కువగా అనిపించింది.
ఎందుకని ఆ వినాయక చవితి ముందు వరకు అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది, మనం తెచ్చుకోవడం కూడా కష్టం. మా వాళ్ళు 5 రోజుల ముందు తెచ్చుకుంటేనే మార్నింగ్ 10 o'clock వెళ్తే ఈవినింగ్ 7:30 8 o'clock వరకు వచ్చారు తెలుసా.
ఒక్కొక్క బౌల్ 130 rupees అన్నారనమాట.
అంత టైం అయితే పట్టిందనమాట.
మరి 9 బౌల్స్ అంటే ప్రైస్ ఎక్కువ అవుతుంది కదా అనిపించింది.
ఎందుకంటే ట్రాఫిక్ అంత ఎక్కువగా ఉంటుంది.
ఇంకా ఆ ఉద్దేశంతో 5 అయితే తీసుకున్నాను, తర్వాత చూద్దాంలే అనేసి.
తర్వాత మా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న పీస్ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారంట. అతను కాల్ చేసి కూడా చెప్పాడనమాట, వేరే వాళ్ళు అడుగుతున్నారంటే సరే ఇచ్చేసేయండి మేము వచ్చేసరికి రెడీ చేయండి అని చెప్పారు.
తర్వాత మనమైతే వినాయకుడి చవితికి గల్లీలో పెట్టేటువంటి వినాయకుడు ఉంటుంది కదా, ఆ యొక్క వినాయకుడి సెలెక్షన్ అయిపోయింది, తెచ్చేసుకున్నాము.
కానీ మా వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్, తర్వాత వినాయకుడికి బొట్టు, తర్వాత పారాని పెట్టడం కొంచెం బ్యాలెన్స్ ఉందంట.
ఎక్కడెక్కడికి వెళ్ళి ఏమేమి వినాయకులు చూసామో చూపిస్తాను. దాంతోపాటు మన ఇంట్లో కావాల్సినటువంటి ఆ యొక్క వినాయకుడిని ఏది తెచ్చుకున్నాము, తర్వాత గల్లీలో వినాయకుడిని పెట్టినప్పుడు ఆ యొక్క వినాయకుడికి తోడు వినాయకుడిని కూడా పెడతాం కదా, దానికోసం వెళ్ళినప్పుడు ఏమేమి వినాయకులు చూసాము, ఏమేమి తెచ్చుకున్నాము అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను.
ఆ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఇంకా తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఏంటంటే ఒకరేమో అక్కడికి వెళ్ళి వినాయకుడిని తెచ్చడానికి ఒక 5గురు వెళ్ళారు. తర్వాత మిగిలిన వాళ్ళు ఇక్కడ మంటపం మొత్తం అంతా అరేంజ్ చేశారనమాట. మంటపం డెకరేషన్ కావచ్చు, ఏంటంటే ఒక రోజేమో మొత్తం అందరూ ఉండేసి మంటపం అంతా కట్టుకున్నారు.
మా వాళ్ళైతే ఫస్ట్ సుచిత్ర దగ్గర ఉన్నటువంటి వినాయకులన్నీ చూసేసి వచ్చారనమాట గల్లీలో పెట్టే వినాయకుడి కోసమని.
తర్వాత దానికి క్లాత్ కట్టడమేమో ఇంకొక రోజు చేసుకున్నారనమాట.
అక్కడ నచ్చలేదు. తర్వాత వచ్చేసి మనకి ఉప్పల్లో కూడా వెళ్ళి చూసి వచ్చారు, అక్కడ కూడా నచ్చలేదు అనమాట.
ఇవంతా అయిపోయింది. మన బుజ్జి వినాయకుడు కూడా మన మంటపంలోనైతే కొలువు తీరారు.
కొన్ని మనకు నచ్చినవేమో ప్రైస్ ఎక్కువగా అనిపించింది.
తర్వాత ఇంకా ఫైనల్గా మిగిలింది ఏంటి, వినాయకుడి దగ్గర కావాల్సినటువంటి ఆకులు, పత్రి, పువ్వులు ఇవన్నీ తెచ్చుకోవాలి.
ఫైనల్గా అయితే మళ్ళీ ధూల్పేట వెళ్ళారు. 2 years back వరకు అయితే ప్రతిసారి ధూల్పేట వెళ్ళే తెచ్చేవాళ్ళు, కానీ ఇంకా లాస్ట్ ఇయర్ నుండి ధూల్పేట వెళ్ళి ఇక్కడ దగ్గరలో తీసుకొచ్చుకోవచ్చు.
తర్వాత తోడు వినాయకుని తెచ్చుకోవాలి, ప్రసాదాలకు కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకోవాలి కదా.
ధూల్పేట అయితే మనకి ట్రావెలింగ్కి ముందే తెచ్చుకోవాల్సి వస్తుంది, అలా అనేసి దగ్గరలో ఉండి తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఊరుకున్నారు.
ఇవైతే ఇంకా వినాయకుడు ముందు రోజైతే తెచ్చేసుకున్నాం అన్నమాట.
ఇక్కడ తెచ్చు ఈసారి ఇక్కడ ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి, వీళ్ళకి నచ్చినటువంటి విగ్రహాలు లేవన్నమాట.
ఫస్ట్ అయితే డీమార్ట్కి వెళ్ళేసి మన వినాయకుడి దగ్గరికి కావాల్సిన సామాన్లన్నీ అయితే తీసుకొచ్చాము.
అలానైతే ధూల్పేట వెళ్ళైతే తెచ్చేశారు.
ఆ కాలనీలో వినాయకుడి దగ్గర కావాల్సిన సామాన్లు కూడా ఒకరోజు వెళ్ళేసి తీసుకొచ్చారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళేసి ఏకహారతి పెద్ద ప్లేట్ తెచ్చారు.
అక్కడ మనకు ఏ వినాయకుని సెలెక్ట్ చేశారు ఏంటి అనేది కూడా చూపిస్తాను.
తర్వాత మా వాళ్ళైతే ఒక 15 రోజుల ముందే వెళ్ళి బుక్ చేసుకొని ప్రీ బుకింగ్ అనమాట.
తర్వాత కలశం చెంబు పెద్దది తీసుకొచ్చారు. ఇంకా తర్వాత నేను నాకు ఇంట్లో కావాల్సినవి నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళేసి మరి అదే షాప్లో ఇంకొక రోజు తెచ్చుకున్నాం అనమాట.
బుక్ చేసుకొని వినాయక చవితి కంటే ఒక వారం రోజుల ముందే తెచ్చేసుకుంటారు. ఎందుకంటే వినాయక చవితికి ఒక 1-2 డేస్ బిఫోర్ అనుకోండి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, మనకి ట్రాన్స్పోర్టేషన్ తెచ్చుకోవడం చాలా కష్టం అవుతుంది.
సికింద్రాబాద్లో ఏంటంటే చాలా పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి, దాని వెనకాల కూడా చిన్న షాప్స్ ఉంటాయి. అవి చాలా ఇయర్స్ బ్యాక్ ఉన్న షాప్స్. అవి చిన్న షాప్స్ కాబట్టి ప్రైస్ కొంచెం వేరే మనకి మన బడ్జెట్లో వస్తాయనేసి అక్కడే తీసుకొస్తారనమాట.
అందుకోసం అని. కానీ మనం అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకుంటే ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందంట. మనం ఇలా ముందు బుక్ చేసుకుంటే ప్రైస్ కొంచెం ఎక్కువగా పడుతుందంట.
అక్కడ నన్ను కూడా తీసుకెళ్ళేసి నేను ఏంటి ప్రసాదం గిన్నెలు, తర్వాత చిన్న చిన్న దీపాలు, మనం మట్టి దీపాలు అంటారు కదా, సేమ్ అలాంటి షేప్లో ఉన్నటువంటి ఇత్తడి దీపాలు, 27 నక్షత్ర దీపాల కోసము, పంచహారతి, తర్వాత ప్రసాదం కోసం ఒక గిన్నె తెచ్చుకున్నాను.
కానీ మనకు నచ్చిన మూర్తి కావాలి అంటే కొంచెం ముందే బుక్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అలా అన్నమాట. అయితే తర్వాత అక్కడ ధూల్పేటలో చూసినటువంటి వినాయకులు కూడా చూపిస్తాను, వచ్చేసేయండి.
దాంట్లో నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ వరకు అయితే రైస్ వస్తుంది. నా దగ్గర చాలా ఉన్నాయి గిన్నెలు, కానీ దాంట్లో నాన్ వెజ్ వండేసాను అనేసి ఒక గిన్నె అయితే తెచ్చుకున్నాను. కానీ వినాయక చవితి ప్రసాదాల వరకు కూడా ఆ గిన్నెనైతే వాడలేదు. ఇంకా వేరే గిన్నెలు ఉండే నా దగ్గర స్టీల్ గిన్నెలు, దాంట్లోనే చేశాను. ఇంకా ఇద్దరు గిన్నె ఇంకా కొంచెం చిన్నవి ఉంటాయి అనమాట, దాంట్లో చేసేసాను. కానీ ఇది వాడదాము అనుకున్నాను, లాస్ట్ డే సేమియా చేద్దాం కోసం తీద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఆ రోజు నాకు వినాయకుడి దగ్గరికి వెళ్ళడం కుదరలేదనమాట. ఇంకా ఆ రోజు చేయలేదు. ఇది కొంచెం ఎక్కడ చూసినా ఒకటి అనిపిస్తుంది, ఎక్కడ ఏ రూపంలో ఉన్నా మన గణనాథుడే. కానీ ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో ఒక్కో రకంగా అనిపిస్తారు కదా చూడండి. ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కో రకంగా వేరియేషన్ వస్తూ ఏది చూసినా కన్నుల విందుగా అనిపించింది, ఏది చూసినా మళ్ళీ చూడాలన్నట్టుగా ఇది బాగుంది ఇది బాగుంది అనిపించింది. మనం అక్కడ ఎన్ని చూసినా అన్నింటిని తెచ్చుకోలేం కదా, ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. ఏది చూసినా ఎంత బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఫైనల్గా అయితే ధూల్పేటలో ఉన్నటువంటి వినాయకులు అనమాట. ఎంత మంచిగా ఉన్నాయి అసలు, చాలా సూపర్గా అనిపించింది. ఒక్కొక్కటి మా హస్బెండ్ కొన్ని చూపించేసింది, ప్రైజెస్ మర్చిపోయాను, చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 1 మంత్కి దగ్గరకు వచ్చింది. 1 lakh above కూడా ఉన్నాయంట. ఇది బాగుందమ్మా అంటే అది 1 lakh అని చెప్పారనమాట. ఎంత మంచిగా అనిపించినాయి. అది యాక్చువల్గా వినాయకుడి యొక్క వాహనం అంటే మనకు ఓన్లీ ఎలక అని మాత్రమే తెలుసు కదా, కానీ మనకి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క వాహనం అయితే ఉంటుందంటే నేను చెప్పేది కరెక్టా కాదో యుగం అనేది. కానీ ఒకటి వచ్చేసి ఎలక ఇప్పుడు మనకు తెలిసినటువంటిది, తర్వాత వచ్చేసి నెమలి, తర్వాత వచ్చేసి సింహము, తర్వాత వచ్చేసి గరుడ.